హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back gururelatorsvuyyuru near by vijayawada. ఇక్కడ చూస్తున్న independenthouse దక్షిణం తూర్పు ఫేసింగ్ కలిగి ఇంటి ముందు వచ్చేసి కార్ పార్క్ చేసుకునే విధంగా స్పేస్ అయితే ఉంటుంది. ఉత్తరం 18 అడుగుల రోడ్డు, తూర్పు వైపు వచ్చేసి 24 అడుగుల సిమెంట్ రోడ్డుతో చక్కటి ఎలివేషన్ తో మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేసిన ఓల్డ్ independenthouse అండి. లోపల వైపు కారిడార్ లో ఈజీగా 4-5 బైక్స్ అయితే పార్కింగ్ చేసుకోవచ్చు. తూర్పు వైపు ఒక గుమ్మం, ఉత్తరం వైపు ఒక గుమ్మం అయితే వస్తుంది. బెడ్రూమ్లకి వాష్ ఏరియా అవుట్ సైడ్ అయితే ఇచ్చారు. ఇంటి చుట్టూ తిరిగే విధంగా సెట్ బ్యాక్స్ అయితే వదిలారండి. ఈశాన్యం వైపు వచ్చేసి బోరు, అదే విధంగా వాటర్ ట్యాప్ కనెక్షన్ అయితే ఉందండి. హౌస్ కన్స్ట్రక్షన్ జరిగి 5 to 6 years అయితే అవుతుందండి. ఇప్పటి వరకు మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ఇప్పుడే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. 100% వాస్తుతో 96 గజాల స్థలంలో తూర్పు దక్షిణం రోడ్లు కలిగి 41 వెడల్పు, లోతు 21, గుమ్మాలు కిటికీలు అన్నీ కూడా టేక్ వుడ్ అయితే వాడారండి. ఫ్లోర్ అంతా కూడా మనకి పాలిషింగ్ ఫినిషింగ్ అయితే వస్తుందండి. అట్రాక్టివ్ ఫాల్ సీలింగ్ వర్క్ అయితే చేయించారు. హాల్ ఇది కూడా చిన్నగా ఉన్నా కూడా చిన్న ఫ్యామిలీకి అయితే సరిపోతుంది. కేవలం 35 లక్షలకే దొరుకుతున్న ఈ ప్రాపర్టీ మన vuyyuru మెయిన్ సెంటర్కు వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఫుల్లీ ఫర్నిచర్డ్ హౌస్ అండి. మొత్తం అది కూడా కబోర్డ్స్ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసి ఉందండి. డబుల్ బెడ్రూమ్ independenthouse అండి. ఓల్డ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి ఇది. వుడ్ వర్క్, అదే ఫాల్ సీలింగ్ వర్క్ మొత్తం అది కూడా కంప్లీట్. వెంటిలేషన్ అది కూడా చాలా బాగుంటుందండి. డిజైన్ సీలింగ్ వర్క్ అయితే చేయించారు. ఎవరికైనా నచ్చి తీసుకోవాలనుకుంటే కనుక కింద డిస్క్రిప్షన్లో పూర్తి డీటెయిల్స్ అయితే ఒకసారి మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేసుకుని కాంటాక్ట్ అవ్వండి. vijayawadaలో వేరే ప్రాపర్టీ తీసుకోవడం కారణంగా ఈ ప్రాపర్టీని అయితే సేల్ పెట్టారండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సపోర్టింగ్ కోసం అయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హాలు, కిచెను, బెడ్రూమ్కి మధ్యలో మనకి పూజా యూనిట్ అయితే ప్రొవైడ్ చేశారండి. సింగిల్ స్టేర్ independenthouse అండి. మనకి 6 years old construction building అండి ఇది. 96 గజాలు అనగా సుమారు 2 సెంట్లు అయితే ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. తూర్పు దక్షిణాల రోడ్లు అయితే ఉన్నాయండి ఈ హౌస్కి. వెంటిలేషన్ పరంగా చూసుకుంటే 2 రోడ్లు ఉండడం కారణంగా పూర్తి వెంటిలేషన్ అయితే ఉంటుందండి ఈ హౌస్కి. గ్రౌండ్ వాటర్ అది కూడా చాలా బాగుంటుంది. మనకి పంచాయతీ వాటర్ ట్యాప్ కనెక్షన్, అదేవిధంగా పైన వాటర్ ట్యాంక్ కూడా ఉందండి. చాలా స్పేసియస్గా ఉందండి. మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. మాస్టర్ బెడ్రూమ్లో 2 యూనిట్ కూడా వస్తుంది. 2 బెడ్రూమ్లకి వాష్ ఏరియా మాత్రం మనకి అవుట్ సైడ్ వస్తుందండి, ఉత్తరం వైపు ఉంది మెట్ల పక్కన. కూడా మనకి కిచెన్ ఏరియా వస్తుందండి. గ్రానైట్ ఫినిషింగ్తో మనకి వాల్ టైల్స్ అవి కూడా చేయించారు. మనకి పైన వచ్చేసి మనకి లగేజ్ అంతా కూడా పైన స్టోర్ చేసుకునే విధంగా ఇచ్చారండి. సో ఇదే విధంగా మీ ప్రాపర్టీస్ని అమ్మాలన్నా కొనాలన్నా మరైతే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు.